నమస్తే అండి, నా పేరు పాషార్ నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Ford ecosport titanium optional అండి. titanium optional అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. Ford EcoSport titanium optional 6 air bags car, 2018 model, first owner, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ అవైలబుల్లో ఉంది. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే 73,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది, వైట్ కలర్ కారు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, వెహికల్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇప్పుడే తీసుకోండి. నా దగ్గరని కాదు, ఢిల్లీ కార్లు నేను చెప్పేది, లోకల్ కార్లు కాదు. నా దగ్గర తీసుకోని చెప్పట్లేను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే వెహికల్స్ ఇప్పుడే తీసుకోండి. ఎందుకంటే ఇంత ముందుకు 10 సంవత్సరాలు ఉండే, ఇప్పటి వరకు కూడా 10 సంవత్సరాలే ఉంది డీజిల్ కార్లకు ఢిల్లీలో. ఒక 2 సంవత్సరాల క్రితం కూడా 15 సంవత్సరాల లైఫ్ ఉండే. మా యథావిధిగా మన దగ్గర ఎట్లా ఉందో ఇక్కడ ఢిల్లీలో కూడా అదే విధంగా ఉండే. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు చేసారు డీజిల్ కార్లకు. ఇప్పుడు మళ్ళీ 15 సంవత్సరాలు చేస్తుర్రు. గుర్తుపెట్టుకోండి, బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు 10 సంవత్సరాలే ఉంది, మొన్నటి దాకా 10 సంవత్సరాలే ఉండే లైఫ్. దానివల్ల ఏంటంటే టైం అయిపోతుందని తొందరగా అమ్ముకుంటున్నారు బండ్లు, ఎంతో అంత అన్నట్టు అమ్ముకుర్రు బండ్లు. కానీ ఇప్పుడు 5 సంవత్సరాలు ఇక్కడ పెరుగుతుంది. ఆల్రెడీ ఆర్టీఓ ఆఫీసులకు దాని డేటా అనేది వచ్చింది ఆల్రెడీ. కాకపోతే మన గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వస్తే అది కంటిన్యూ అయిపోదండి. గమనించండి, ఎప్పుడు స్టార్ట్ అయితే తెలియదు. తీసుకునే వాళ్ళు ఇప్పుడే తీసుకోండి. మళ్ళీ ఒకసారి కూడా చెప్తాం మీకు అర్థమయ్యేటట్టు. ఈ car Ford EcoSport titanium optional అండి, 6 air bags, 2018, first owner, projector and halogen head lamps ఉంటాయి, fog lamps, halogen fog lamps ఉంటాయి. గ్రిల్ కానీ బానట్ కానీ ఎక్కడ ఏ పీస్ మారలేదు, అంత పర్ఫెక్ట్ ఉంది. టైర్లు కూడా సిల్ టైరు. లెఫ్ట్ సైడ్ 360 డిగ్రీస్లో ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చిన్న చిన్న స్క్రాచెస్, కానీ ఒరిజినల్ పెయింట్, ఒరిజినల్ పెయింట్, అంత పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఎక్కడ ఏ పీస్ కూడా మారలే, Complete original. Running board perfect ఉంది, pillars complete original, leather seat covers. Titanium ఆప్షన్లో మాత్రమే లెదర్ సీట్ కవర్స్ వస్తాయి, టైటానియంలో రావు లెదర్ సీట్ కవర్లు. కొంచెం పై పొర అనేది కొంచెం అక్కడ కొంచెం డ్యామేజ్ ఉంది. 6 ఎయిర్ బ్యాగ్స్, ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ ఒకటి, సేమ్ అటుపక్క కూడా రెండు ఉంటాయి. డాష్ బోర్డ్లో ఒకటి, ఇక్కడ స్టీరింగ్లో ఒకటి, మొత్తం 6 ఎయిర్ బ్యాగులు. రివర్స్ కెమెరా ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది, plus auto climate control AC, steering controls, అన్ని ఫీచర్స్ ఉంటాయండి టైటానియం ఆప్షన్లో.
ఈ డోర్ కూడా complete original. Running board perfect perfect ఉంది. బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్లు పర్ఫెక్ట్. ఈ టైరు మీకు వచ్చేసి ఒక 60% టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. లెఫ్ట్ సైడ్లో కూడా పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ మీకు ఒక 80% టైర్ ఉందండి. స్టెప్ని టైరు 80% టైర్ ఉంది. రియర్ వైఫర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete original. Left side quarter panel punches complete original. Dickey joints complete original. Dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా సెల్ఫ్ ట్రే ఉంటుంది ఒకటి, టైటాన్ ఆప్షన్లో మాత్రమే ఉంటుంది. సెల్ఫ్ ట్రే ఇది టైటాన్ ఆప్షన్లో మాత్రమే ఉంటుంది, ఇది టైటాన్లో ఉండదు. బూట్ స్పేస్ కూడా చూడొచ్చు, ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు, అంత కంపెనీ లేబుల్స్తో యాజ్ it ఈస్గా పర్ఫెక్ట్ ఉంది. వెహికల్ మాత్రం వెహికల్ పరంగా పర్ఫెక్ట్ ఉందండి. వెహికల్ విషయంలో మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వెహికల్ విషయంలో ఏది ఇదని కాదు, ఏది పెట్టినా సరే మంచిగా ఉంటేనే వీడియోలు పెడతాం. అన్నీ చూసి ఇక్కడ ఢిల్లీలో ఏంటంటే పెట్టాలంటే వేల కార్లు ఉంటాయి, అన్నీ పెట్టాలంటే పెట్టాం. ఏంటంటే మంచిగున్న కార్ మాత్రం చూసి పెట్టడం జరుగుతుందండి. అన్నీ పెట్టాలంటే పెట్టాను నేను. ఏది పడితే అది పెట్టాలంటే రోజుకు 4-5 వీడియోలు కూడా పెట్టొచ్చు, రోజు 10 కూడా పెట్టొచ్చు, 50 కూడా పెట్టొచ్చు. అందులో మంచి బండ్లు నాకు నచ్చిన బండి మాత్రమే వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ విషయం అనేది మీరు గమనించాలి. రైట్ సైడ్ ఒక చిన్న స్క్రాచెస్ ఉంది లైట్గా, డెంటు కాదు మామూలుగా గీతలు, కలం అంటే పెన్ను చిన్న రీఫిల్ లాంటి దాంతోనే టచ్అప్ చేసిర్రు. అంటే పెన్ను స్కెచ్ ఉంటుంది, దాంతో టచ్అప్ చేసిర్రు. ఈ టైర్ కూడా మీకు టైర్ వచ్చేసి ఒక 40% అట్లా టైర్ ఉంది రైట్ సైడ్, మిగతాదంతా ఒరిజినల్. పెయింట్ మొత్తం ఒరిజినల్ ఉందండి. ఒక బంపర్, ఫ్రంట్ బంపర్ ఏమో పెయింటింగ్ అయింది, మిగతా మొత్తం ఒరిజినల్ ఉంది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇక్కడ కీ మన దగ్గర ఉంటే ఇక్కడ ఇట్లా ఏలు పెడితే లాక్ అయిపోద్ది. ఆటో ఫోల్డబుల్ కూడా ఉంటాయి, ఇట్లా ఏలు పెడితే లాక్ అయిపోద్ది, ఇట్లా పెడితే అన్లాక్ అయిపోద్ది. సింపుల్ అండి, ఫ్యూచర్ బాగుంటుంది దీనికి. 4x4 power windows, child lock, mirror adjustment and foldable lock unlock. Dash board view చూడొచ్చు, చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది. బ్లాక్ కలర్ ఇంటీరియర్తోనే పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. టాప్ ఎండ్ అండి, కంప్లీట్గా టాప్ ఎండ్ ఇది.
దీనికంటే టాప్ ఎండ్ ఉండదు. మీరు అనుకోవచ్చు సన్ రూఫ్, దీనికంటే సన్ రూఫ్ ఉంటుంది కాబయ్యా మరి అది టాప్ ఎండే కదా దీనికంటే అని అనుకోవచ్చు. అది స్పెషల్ ఎడిషన్ కిందకి వస్తుందండి. ఆ కార్లో అంటే అనేది సన్ రూఫ్ అనేది, సన్ రూఫ్లో మీకు సిగ్నేచర్ ఉంటుంది, స్పోర్ట్స్ ఉంటుంది. సిగ్నేచర్లో ఏంటంటే మీకు 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చి సన్ రూఫ్ వస్తుంది, దాన్ని సిగ్నేచర్ అంటారు. ఇంకొకటి స్పోర్ట్స్ ఉంటుంది, అది 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చి సన్ రూఫ్ వస్తుంది, అది స్పోర్ట్స్ ఉంటుంది. రెండింటికి తేడా. ప్లస్ ఏంటంటే అవి స్పెషల్ ఎడిషన్ కిందకి వస్తాయి. అవి మొత్తం లిమిటెడ్ స్టాక్ మాత్రమే సేల్ చేయడం జరుగుతుంది. అసలు ఈకోస్పోర్ట్ టాప్ ఎండ్ అంటే ఇది. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా మొత్తం పర్ఫెక్ట్ ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చు, 73,936, అంటే 74,000, 74,000 తిరిగింది. గాలి తక్కువ ఉంది ఏదో టైర్లా, అందుకనే సింబల్ చూపిస్తుంది ఎయిర్ ప్రెషర్ది. ఇంకోటి హ్యాండ్ బ్రేక్ది, ఒకటి ఫ్యూల్ తక్కువ ఉంది. ఇది ఒక డోరు ఓపెన్ అయింది, డోరు చూపిస్తుంది. స్క్రీన్ అండి మస్తు వస్తుందండి. మ్యూజిక్ సిస్టమ్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది ఈకోస్పోర్ట్లో. మీరు ఈ ఈకోస్పోర్ట్ అనేది ఎటువంటి యాంప్లిఫైయర్ కానీ యాంప్ కానీ ఎటువంటి మీరు ఏది లేకుండా ఒక థియేటర్, సినిమా థియేటర్లో వచ్చినట్టు వస్తుంది, అంత క్వాలిటీ ఉంటుంది దీనికి. రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్ ఇది, ఆఫ్టర్ మార్కెట్ కాదు, company fitted. Auto climate control AC, మంచి వర్కింగ్ కండిషన్ ఉంది ఏసీ. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, అంత పర్ఫెక్ట్ ఉంది. 6 ఎయిర్ బ్యాగ్స్, 1 2, అటు 2, ఇటు నా సైడ్ డ్రైవర్ సైడ్ 2. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తాను మీకు. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉందండి. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చాలా సైలెంట్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. 73,000, 74,000 వేసుకోండి, ఆ చిల్లరతోనే ఉంది. 74,000 షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ కూడా complete original, aprons complete original, right side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ మాత్రం మీకు ఇట్లా చూపించిన అర్థం కాదు కానీ ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కూడా చూసుకోవచ్చు మీరు, బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది ఉండదు, ఆల్రెడీ స్టార్టింగ్లోనే ఉంది ఇంజన్. ఓకే అండి, వెహికల్ చూసారుగా, Ford ecosport titanium optional అండి. 6 air bags car, 2018 model, first owner, 74,000 కిలోమీటర్లు, జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. 2 తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,70,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్స్ ఎవరైనా తీసుకోవాలంటే అప్డేట్ మీరు ఇంకెవరు ఎవరైనా చెప్పారో చెప్పాలో తెలియదు కానీ వెహికల్స్ తీసుకోవాలంటే ఇప్పుడే తీసుకోండి, తర్వాత మాత్రం మీకు రేట్లు అనేది ఉండవు. ఇప్పుడు ఈ కారు ప్రతి కారుకి 1,00,000 రూపాయలు పెరుగుతుంది. ప్రతి కారుకి చిన్న బడ్జెట్ కారు కూడా 50,000 నుంచి 50,000 అట్లా పెరుగుతుంది. ఇలాంటి పెద్ద కార్లకైతే మినిమం 1,00,000 రూపాయలు పెరుగుతుంది. ఆల్రెడీ 10 సంవత్సరాలు ఉన్నదాన్ని మళ్ళీ 15 సంవత్సరాలు చేస్తారు యథావిధిగా ఇంతకుముందుకున్నట్టే. 15 సంవత్సరాలు డీజిల్ కార్ అయితే మాత్రం ఒక్క కారు కూడా అమ్మరు. ఒకవేళ అమ్మాలనుకున్న సరే విపరీతం రేట్లు ఉంటాయి. ఆ రేట్లకు ఇక మనం తీసుకోవాలంటే చాలా కష్టం అయితే తీసుకోలేము. తీసుకోవాలనుకునే వాళ్ళు కారు ఈ మధ్యలోనే తీసుకోండి. ఆల్రెడీ అప్డేట్ కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ కూడా అయిపోయింది. అది ఎప్పుడు అమల్లోకి వస్తుంది అనేది తెలియదు. 5,70,000 ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.